హలో, నమస్తే. Welcome to Sai Prasad J channel. Potato fry కింద, అంటే కొంచెం పొడి పొడి కింద క్యారేజీల్లోకి, పిల్లల బాక్సుల్లోకి ఎవరివైనా పట్టుకెళ్ళడానికి బాగుంటుంది. దానికి పొడి పొడిగా ఉంటుంది. ఇలా కొంచెం పొటాటోస్ ఉడకబెట్టుకొని ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాణాలు వేడెక్కాక కొద్దిగా నూనె పోసుకోండి. నూనె వేడెక్కాక ఆవాలు వేసుకోండి, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. చిటపట్లాడాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయ కొంచెం వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు వేగాక ఇలా టమాటా ముక్కలు వేసుకోండి. టమాటాలు మెత్తగా ఉడకాలి కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొంచెంసేపు మూత పెడదాం. మూత తీసి చూద్దాం. టమాటా బాగా ఉడకాలి, స్మాష్ అయిపోవాలన్నమాట. కొంచెం వాటర్ పోద్దాం. కొంచెం పసుపు వేసుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఒకసారి బాగా కలిపి ముందే ఉడకబెట్టుకున్న పొటాటో ముక్కలు, బంగాళాదుంప ముక్కల్ని దీంట్లో బాగా రోస్ట్ చేయడమే. ఉప్పు ఏమైనా సరిపోకపోతే వేసుకోండి.
మూత పెట్టేద్దాం. కొద్దిసేపు మూత పెట్టి నా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ రకంగా చేసుకొని టేస్ట్ మీకు నచ్చిందో లేదో, ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా చిన్నప్పుడు మా మదర్ ఉన్నప్పుడు మాకు ఇలా ఈ టైప్లో చేసి పెట్టేవారు పొటాటో, చాలా బాగుండేది. ఇది పిల్లలు పొటాటో అంటే ఇష్టపడతారు కాబట్టి ఓన్లీ ఫ్రై కాకుండా ఇలాగ టమాటా వేసి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలాగ నూనె పైకి తేలాక ఆఫ్ చేసుకుంటామే, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటామే. ఇలా గిన్నెలోకి చేసి తీసుకొని సర్వ్ చేయడమే. Okay, thank you.